పదే పదే ఐదేళ్లకోసారి ప్రభుత్వాన్ని మారిస్తే కుదరదు, ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పిన మాట. నిజమే, మనసులో మాట అయితే చెప్పేశారు. అది కాకపోతే ఇప్పుడు సాధ్యం అవుతుందా అనే దాని మీదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. బాబు గారి ఉద్దేశం ఏంటంటే, ఓకే ఆయన మనసులో ఉన్న మాట చెప్పారు, కానీ ఏ ఎన్నికొచ్చినా ప్రజలు తెలుగుదేశం పార్టీనే గెలిపించాలంటున్నారు. అలా టీడీపీని వదలొద్దు అని చెప్పి ఆయన విన్నపం చేస్తున్నారు. మధ్యలో టీడీపీ చేయి జనాలు వదిలేస్తే అది పార్టీకి రాజకీయంగా చేసే నష్టం కంటే ఏపీకి అభివృద్ధి పరంగా చేసే నష్టం అధికంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. 2019 నుంచి 2024 మధ్యలో పాలన సరిగ్గా లేదు, అరాచకం సాగింది, అలాగే అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని చెప్పుకొస్తున్నారు. దానిని సరి చేసుకొని ఒక గాడిన రాష్ట్రాన్ని తీసుకొని రావడానికి తాను ఎంతగానో శ్రమిస్తున్నాను అంటూ బాబు చెప్పుకొచ్చారు. మళ్ళీ అలాంటి పరిస్థితి తీసుకురావద్దని కూడా జనాలు వేడుకుంటున్నారు. అధికార మార్పిడి వల్ల అభివృద్ధి అన్నది వైకుంఠపాళిలో పామును మింగిన మాదిరిగా నేలకు దిగజారడం మంచిది కాదు అని హితవు చెబుతున్నారు. కాకపోతే రాజకీయం అంటేనే పరమపద సోపానం అని గతంలోనే ఒక వీడియోలో చెప్పాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అనుకున్నారా, 151 స్థానాలు మనకు తిరిగిలేదు, ఈసారి 175 అని 11కు పడిపోతారని కనీసం కళ్ళలో కూడా ఊహించుంటారు. ఆయనే కదా, ఆ పార్టీలో ఎవరు ఊహించుంటారు, అంతెందుకు ప్రత్యర్థి పార్టీయే ఊహించుండదు, టీడీపీయే. ప్రజలు అలాంటి తీర్పు ఇచ్చారు. చెప్పలేము రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో. ఇప్పుడు ఓకే వీళ్ళకి 164 స్థానాల్లో విజయం దక్కించుకున్నారు. అలాగని రేపు పొద్దున్న ఎన్ని వస్తాయి చెప్పగలరా? 175 వచ్చేస్తాయా? పోనీ ఈ 164 మళ్ళీ వస్తాయా? తగ్గచ్చు, పెరగచ్చు, పడిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే ఈయన కోరిక అయితే సబబే Chandrababu నాయుడు గారిది. రాజకీయ పరిశీలకులు విశ్లేషణ, ఎందుకంటే కోరిక కరెక్ట్. ఏంటి, అభివృద్ధి ఆగకుండా ఉండాలంటే మళ్ళీ బాబు గారే రావాలి, అందులో నో డౌట్. ఏ అభివృద్ధి? అమరావతి అభివృద్ధి. అమరావతి రాజధాని నిర్మాణాలు అనుకున్నట్టు జరగాలి అంటే మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు కాదు, ఇంకో 10-15 ఏళ్ళు రావాలి. ఎందుకంటే అవి ఇప్పుడప్పుడే అవ్వవు కదా. ఆయన అనుకున్నట్టు ఆ సింగపూర్ తరహా రాజధాని, ఆ ఐకానిక్ టవర్స్, మొత్తం అదంతా ఆ 1,00,000 ఎకరాలు, ఆ డెవలప్మెంట్ అన్నీ జరగాలంటే ఇంకొక 20 ఏళ్ళు, అంటే ఇంకొక 4-5 టైమ్స్ బాబుగారే రావాలి. బాబుగారు వస్తేనే, బాబుగారు సీఎంగా చేస్తేనే అదంతా అవుతుంది. మారితే ఖచ్చితంగా అభివృద్ధి అనేది నో డౌట్ అక్కడ అమరావతిలో ఆగుతుంది, అందరికీ తెలిసిన విషయమే. లేదు ఆగదు, నేను దాన్ని యథావిధిగా ఈ ప్రభుత్వం ఎలా అయితే ప్లాన్ చేసుకుందో అలా నేను నడిపిస్తాను, నేను వస్తాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా? చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు. ఆయన ఆల్రెడీ అనేసాడు కదా, 500 ఎకరాలు చాలు, నాగార్జున యూనివర్సిటీ దగ్గర విజయవాడ గుంటూరు మధ్యలో పెట్టేస్తే అయిపోద్ది రాజధాని, ఇన్ని ఎకరాలు ఎందుకని ఆయన అనేసాడు. అంటే ఆయన ఉద్దేశం దీన్ని కొనసాగించే ఆలోచన ఇప్పుడు లేదు, భవిష్యత్తులో ఉంటుందో లేదో తెలియదు. సో ఇలాంటి నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు ఈ రిక్వెస్ట్ ప్రజల ముందు ఉంచారు, విన్నపాన్ని. మీరు ఖచ్చితంగా మళ్ళీ టీడీపీని గెలిపిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుంది, ముందడుగు వేయడానికి రాష్ట్రం బాగుంటుంది, పార్టీ మాట ఎలా ఉన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే అనేది. కానీ ఎంతవరకు ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు? యాక్సెప్ట్ చేసేలాగా ఈ నాలుగేళ్లలో బాబుగారి పాలన ఎలా ఉంటుంది అనే దాని మీద డిసైడ్ అయ్యి ఉంటుంది మళ్ళీ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీని గెలిపిస్తారా లేదా అనేది.